హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, జలుబు జ్వరం వచ్చినప్పుడు ఇట్లా టమాటా ఎల్లిపాయ తొక్కు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే కొంచెం నూనె వేసుకోవాలి, ఒక స్పూన్ అంత నూనె వేసుకొని టమాటాలు మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా నూనెలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్నట్టు. ఇట్లా మా బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా ఉల్టా వేసుకొని అన్నీ టమాటాలన్నీ ఉల్టా వేసుకొని ఇట్లా పొట్టు తీసేసుకోవాలన్నమాట. టమాటాల మీద పొట్టు ఉంటుంది కదా, ఇట్లా మంచిగా బాగా ఫ్రై అయితే పొట్టు దానంతలా అది ఇట్లా ఈజీగా ఊసి వస్తుంది అనమాట. ఇంకా టమాటాలు అన్నిట్లకు ఇట్లనే పొట్టు తీసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. పొట్టు ఉండొద్దు అనమాట, ఉంటే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుంటే ఇంకా అవి మంచిగా ప్యూరీలాగా బాగుంటుంది అనమాట. ఇంకా మిక్సీలో వేయని అవసరం లేదు, రోటితోటి దంచని అవసరం లేదనమాట. ఇగో ఇట్లా పొట్టు అంతా తీసేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇంకొక పిడికడన్నీ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. జలుబు ఏమంటారు దగ్గు కూడా తక్కువ అవుతుంది. జ్వరం వచ్చినా కానీ నోటికి టేస్ట్ తెలుస్తుంది అనమాట ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే. ఎల్లిపాయలు వేసినాక ఒక్క నిమిషము రెండు నిమిషాలు అట్లా మళ్ళీ ఉడికించుకోవాలి. ఎల్లిపాయలు అట్లా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉడకాలన్నమాట. ఎల్లిపాయలు ఉడికితేనే బాగుంటుంది. ఉడికిన తర్వాత ఇట్లా స్మాషర్ ఉంటుంది కదా, దాంట్లో దాంతో స్మాష్ చేసుకోవాలన్నమాట. అయితే ఇంకా ఎల్లిపాయలు కూడా మంచిగా మెత్తగా అవుతాయి అన్నమాట. దాంట్లో మొత్తం మెత్తగా కాకపోయినా కొంచెం చెక్క ఒక్క చెక్క అట్లా అంటారు కదా, అట్లా అయితేనే తినే అన్నం తినేటప్పుడైనా టిఫిన్ అన్నంకి దోశకి ఇడ్లీ దేనికైనా బాగుంటుంది అనమాట ఈ తొక్కు. అయితే మా అమ్మ చిన్నప్పుడు చేసేది, మేము చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడైతే ఇంకా రొట్టెల పేలం ఉంటుంది కదా, రొట్టెల పేలంలో ఇట్లా కాల్చి చేసేదనమాట మా అమ్మ. ఇట్లా మంచిగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ కారం వేసుకున్నాను నేనైతే. కారం బాగుందనమాట. ఒక స్పూన్ కారం వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు అట్లా ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇక ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి నేనైతే. ఇంకా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత కొంచెం ఉడికితే కారం పచ్చివాసన అనేది పోతుంది అనమాట. తర్వాత పచ్చి మిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి ఇంకా మరీ ఎక్కువ ఉడకని అవసరం లేదనమాట పచ్చిమిర్చి. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి వేసుకోగానే కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత వేరే కడాయి అట్లా పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువ పడ్డదనమాట, తీసేస్తున్నా నేను.
ఒక వేరే గిన్నెలకి వేసుకోవాలి. ఆ కడాయి అట్లనే పెట్టుకొని నూనె బాగా వేడి చేసుకోవాలి. పోపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. మళ్ళీ ఇంట్లో కూడా ఒక ఎల్లిగడ్డ, పెద్ద ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. కరివేపాకు, పసుపు వేసుకోవాలి. వేసుకొని ఎల్లిపాయలు కొంచెం మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లయితే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఎల్లిపాయలు నోటికి టేస్ట్ తెలియనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, జలుబు దగ్గులు వేసినప్పుడు ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని తింటే అసలు ఎంత తినబుద్ధి కాకుండా పోయినా కానీ అంత నోటికి అనేది టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఎంత జ్వరం వచ్చినా సరే, ఆ ఎంత జ్వరం వచ్చినా అన్నం తినకపోతే మా మా ఇంట్లోనైతే నాకు మా అమ్మాయికైనా అన్నం తినకపోతే అసలు ఇక ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. ఇక తర్వాత ఇంకా ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దించేటప్పుడు ఉల్లిగడ్డ కూడా ఒక థర్టీ సెకండ్స్ అట్లా ఉడకాలన్నమాట. మరీ ఎక్కువ మెత్త ఉడకొద్దు. మెత్త ఉడికేటట్లయితే ఫస్టే పోపుకి వేసుకోవచ్చు. కొంచెం ఇట్లా క్రంచి క్రంచిగా తలగాలన్నమాట. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలండి. అన్నంకి, దోశకి, ఇడ్లీకి దేనికైనా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. నేనైతే దోశలకు తిన్నా, మా అమ్మాయి కూడా తిన్నది, అన్నం తిన్నా, చాలా చాలా బాగుంది. మా అమ్మ చేసినట్టుగానే చేసిన అనమాట. మా అమ్మ అయితే రొట్టెల పేల మీద చేసేది, ఇనుప పేలం ఉంటుంది కదా దాని మీద. నేనైతే కడాయిలో చేసిన అనమాట. మస్తు టేస్ట్ వచ్చింది అసలు. కలుపుతుంటేనే నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు తలుగుతుంటే నోటి పంటి కింద ఆహా చాలా చాలా బాగుంది. ఇక నేను తింటుంటే ఇక మా అమ్మాయి కూడా తింటుంది అనమాట దోశలు. చాలా చాలా టేస్టీగా వచ్చింది. చేయండి. ఎంత జ్వరం వచ్చినా కానీ ఇది చేసుకొని తిన్నారనుకో అసలు ఇక ఒక్క ముద్ద తిందామనుకుంటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. కలర్ఫుల్గా ఎంత బాగుంది చూసిరా, రెడ్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా హెల్దీ కూడా, నోటికి కూడా బాగా తినబుద్ధి అవుతుంది అనమాట. చేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Super టేస్టీగా ఉండే ఎల్లిపాయ టమాటా తొక్కు. మేమైతే అప్పుడు ఇక తొక్కు అనేది అనమాట, ఇప్పుడు పచ్చడి అంటారు కానీ.